శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీ అనగా మంగళవారం తిథి ఈ రాశి జాతకులకు మధ్యాహ్నం రెండు గంటల తరువాత జరిగేది ఇదే. ఏం జరగబోతుందో తెలిస్తే గనక ఈ రాశి జాతకులు షాక్ అయిపోతారండి. తప్పకుండా మధ్యాహ్నం రెండు గంటల తరువాత ఈ రాశి జాతకులకు ముఖ్యంగా ఇలా జరగబోతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ రోజున ఇలాంటి గోచారమే నడుస్తుంది. అయితే వ్యక్తిగత సమస్యలు మీకు ఎలా ఉన్నాయి, ఎటువంటి కష్టాల నుండి బయటపడబోతున్నారు, ఈ రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఖచ్చితంగా ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందని చెప్పొచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, కానీ కొన్ని విషయాల్లో మాత్రం పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్లు ఏమిటో తెలుసుకుని చక్కబెట్టుకుంటే మీకు సమాజంలోనైనా కుటుంబంలోనైనా మంచి మర్యాద, పేరు ప్రతిష్టలు ఉంటాయి. వీరు నిజానికి చాలా వరకు తెలివితేటలు కలిగి ఉంటారు. వీరి తెలివితేటలను వీరు గుర్తుంచుకున్నట్లు అయితే వీరి జీవితంలో అసలు సమస్యలు అనేవి ఉండవు. ఖచ్చితంగా వీరు తెలివితేటలను ఉపయోగించుకోవాలి. అంటే ముఖ్యంగా ఈ యొక్క తెలివిని ఎక్కడైనా ఎప్పుడైనా సరే మంచి పనులకు వినియోగించుకోవాలి. అలా వినియోగించుకున్నప్పుడు అన్ని విధాలా కూడా మేలు జరుగుతుంది. వీరి తెలివితేటల వల్ల జీవితంలో వీరు ఉన్నతవంతమైన స్థాయికి కూడా ఎదుగుతారు. అధికమైనటువంటి గొప్ప స్థానాన్ని చేరుకుంటారు. అధికమైన ఉన్నతవంతమైనటువంటి స్థాయిలో ఉంటారు. ఈ యొక్క thularasi వారు వీరు కొన్నిసార్లు కోపంలో నిర్ణయాలు తీసుకుంటారు. కోపం అనేది అస్సలు కలిసిరాదు. కోపంలో నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా వీరికి సమస్యలే వస్తాయి. కనుక కోపంలో నిర్ణయాలు తీసుకోవడం మానివేయాలి. కోపంతో తీసుకునే నిర్ణయాలు అనేవి ఖచ్చితంగా మీకు ఏదో ఒక రకంగా ఏదో ఒక సమస్యను తెచ్చిపెడుతూనే ఉంటాయి. కనుక కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు ఆచితూచి అడుగులు వేయాలి, ఆచితూచి ఆలోచించాలి. అదృష్టాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఆచితూచి తీసుకున్న నిర్ణయాలే పనికొస్తాయి. ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. అధిక మొత్తంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. ఐశ్వర్యాన్ని ఎలా చేజిక్కించుకోవాలి అని చెప్పి వీరు చాలా కష్టపడుతుంటారు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలే వీరికి పెట్టుబడి అని చెప్పుకోవాలి. నిజానికి ఈ రాశివారు అతి చిన్న వయసు నుండే కష్టపడ్డం అలవాటు చేసుకుంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మోసేటటువంటి వ్యక్తులు thularasi వారు. అందువల్ల వీరికి డబ్బు విలువ ఎక్కువగా తెలుసు. కుటుంబం యొక్క బంధాల యొక్క బంధుత్వాల యొక్క విలువ అంటే ఎక్కువగానే తెలుసును. వీరికి కుటుంబం యొక్క పోషణ రక్షణ కూడా చూసుకునే బాధ్యత ఉంటుంది. ఎదుటి వారిని ఏమాత్రము కూడాను కష్టపడనివ్వరు. వీరు ఎంతైనా కష్టపడతారు, కానీ ఇతరులను మాత్రం కష్టపడకుండా ప్రేమగా చూసుకుంటారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు తెలివి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి వీరి యొక్క కళ్ళు, చెవి, నోరు, ముక్కు అన్నీ కూడా ఒకేసారి పని చేస్తుంటాయి. అంత గొప్ప తెలివితేటలు కలిగి ఉంటారు thularasi వారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చూసుకుంటారు. కుటుంబంలో ఉన్నతవంతమైన స్థాయికి ఎదగాలనుకుంటారు. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో తాము జీవితంలో పడిన కష్టాల్లో తమ యొక్క పిల్లలు కానీ కుటుంబ వ్యక్తులు కానీ పడకూడదు అనుకుంటారు. అందువల్ల ఎవరిని కూడా కష్టపడనివ్వరు. వీరి కష్టాన్ని ఎవ్వరితోనూ షేర్ చేసుకోరు. అలా వీరు కష్టపడుతుంటారు. కానీ ఈ రాశిలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏమిటి అంటే వీరు చాలా మంచి వ్యక్తులు, దాన ధర్మం చేస్తారు, అందరినీ ఆదుకుంటారు, ఆపదలో ఉన్న వారిని రక్షిస్తారు. కానీ వీరి యొక్క మైనస్ పాయింట్ ఒకే ఒక్కటి, కోపం. ఈ కోపంలో తీసుకునే నిర్ణయాల్లో నోరు జారడం. వీరు ఇలా ఏదైనా చేస్తూ ఉంటే గనక, వీరు ఏదైనా ఉంటే గనక దానిని మనసులో పెట్టుకుని అస్సలు ఉండరు. వారు ఎవరి ముందు అంటే వారి ముందే ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కోపంలో, ఫ్రస్ట్రేషన్లో కానీ అవి మీ యొక్క జీవితంలో చాలా పెద్ద పెద్ద సమస్యలు అయితే తెచ్చిపెడతాయి. ఎంత పెద్ద సమస్య అంటే మీ యొక్క సొంత వారే అంటే మీ యొక్క రక్త సంబంధికులు కూడాను వారిని వదులుకునేటటువంటి స్థాయికి దిగజారిపోతారు. కనుక పొరపాటున కూడా మీరు నోరు జారకూడదు. ఎక్కడ ఎప్పుడు ఏం మాట్లాడాలో లేదా ఏమి మాట్లాడుతున్నామో అని తెలుసుకుని మాట్లాడాలి. ఇతరులను బాధ పెట్టకూడదు. ఎప్పుడు కూడా ఇతరుల బాధకు కారణం కాకూడదు. ఇది మీరు తెలిసి చేసినా తెలియక చేసినా కూడాను, పొరపాటున చేసినా సరే వారి బాధకు కారణం అవుతారు. అంటే ఇదంతా జరగడానికి మీ యొక్క అధిక కోపం కారణమని చెప్పొచ్చు. కావున తగ్గించుకోండి, ఆలోచన విధానాన్ని పెంచుకోండి. ఎప్పుడు చూసినా నెగటివ్గా కాకుండా ఒకే వైపు ఆలోచించడం కంటే కూడాను రెండు వైపుల నుండి పాజిటివ్గా ఆలోచిస్తే సమస్యకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. కనుక thularasi వారు ఈ యొక్క విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోవాలి. కోపం అనేది ఇది మీ జీవితంలో అతిపెద్ద శత్రువు అని చెప్పొచ్చు. ఈ అనవసరమైన కోపాన్ని ఎప్పుడైతే తగ్గించుకుంటారో అప్పుడు మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధన నష్టం తొలగిపోతుంది. ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా మీకు అనుకూలంగా మారతారు. కుటుంబంలో అంటే మీకు మేలు చేసేవారు కూడా అనుకూలంగా మారతారు. ముఖ్యంగా thularasi వారికి దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఈ సమయంలో దాంపత్య జీవితంలో ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడాను తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు పూర్తిగా మోస్తుంటారు. అలాగే ధనాదాయం కూడా పెరుగుతుంది. ధనం ప్రవాహంలా వస్తుంది. వీరికి తప్పకుండా మధ్యాహ్నం రెండు తర్వాత శుభం జరుగుతుంది, మేలు జరుగుతుంది. శుభవార్తను తప్పకుండా వింటారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారు కూడా ఈ సమయంలో వాటి నుండి విముక్తిని పొందుతారు అని చెప్పడంలో సందేహం లేదు. thularasi వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మంచి శుభ శుభ గడియలు వచ్చాయని చెప్పుకోవచ్చు. మీకు కుటుంబ పరంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, ఏమైనా తగాదాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది. మీకు ఉండే ప్రతి సమస్య కూడా పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. మీ జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలను ఖచ్చితంగా మీరు విడిపించుకుని ఆ సమస్య నుంచి బయటకు వస్తారు. మీకు ఏమైతే కొన్ని రకాల సమస్యలు ఉంటాయో వాటి నుండి తప్పకుండా బయటకు వస్తారు. కుటుంబ పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు అయినా, లేదా మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు అయినా, పిల్లల విషయంలో అయినా, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు మధ్యాహ్నం రెండు తర్వాత ఉద్యోగంలో శుభవార్త వస్తుంది. వివాహంలో ఆలస్యమైనటువంటి వారికి కూడా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలంటే ఖచ్చితంగా మీరు చేయవలసిన దేవత ఆరాధన వచ్చి పరమశివుణ్ణి ఆరాధించండి. తెలుపు రంగు దుస్తులు ఈ రోజు ధరించండి. మీ జీవితంలో నుండి ఇంకా ఏమైనా సమస్యలు తొలగిపోవాలంటే పరమశివునికి అభిషేకం చేసి బిల్వ దళాన్ని సమర్పించండి. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక thularasi వారికి మేలు జరుగుతుంది. మధ్యాహ్నం తర్వాత మాత్రం మనసు తేలికగా ఉండేటటువంటి ఒక శుభవార్తను వింటారు. మీ మనసును మీరే గట్టిపరుచుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినా సరే, అంటే ఏ సమస్య అయినా కూడా ఎదిరించగల శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఎలా అంటే వీరు ఇతరులకు ధైర్యాన్ని ఎక్కువగా చెప్తుంటారు. కానీ వీరి దగ్గరకు వచ్చే వరకు మాత్రం ఆ ధైర్యాన్ని కోల్పోతారు. ఇది ఒకటి మీరు గుర్తుంచుకోండి. ఇతరుల పట్ల మీరు ఎలా ఉంటారు, ఇతరులకు ధైర్యాన్ని ఎలా చెప్తారు, మీ యొక్క ధైర్యాన్ని కూడా కోల్పోకుండా అంతే ధైర్య సాహసాలతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, thularasi వారికి ఏదో ఒక శుభవార్త అయితే ఈ రోజున మధ్యాహ్నం రెండు దాటాక రాబోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.